హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఉదయం అయితే లేవగానే వాకిలు ఊడ్చేసి నీళ్ళైతే కొట్టేశాను. అట్లనే గిన్నెలు కూడా తోమేశాను. ఇంకా రోజు ఉదయాన్నే నాకు జరిగే ఒక రొటీన్ ఏంటంటే, రోజు 5, 5:30కి అయితే అలారం పెట్టుకుంటా. ఆ టైంకి అయితే లేచి బయటకు వద్దామని అనుకుంటాను, కానీ రాను. ఒకవేళ పని చేసుకుందామని బయటకు వచ్చినా సరే కురిసే మంచును చూసి మళ్ళీ లోపలికి వెళ్ళి పడుకుంటాను. కొందరైతే అంత చలిలో కూడా లేచి స్వెటర్ వేసుకుని తలకి ఒక టవాల్ కట్టుకొని పని అయితే చేసుకుంటారు. అంటే పిల్లల్ని ఉదయాన్నే స్కూల్ కి పంపే వాళ్ళకైతే తప్పదనుకోండి. వాళ్ళని చూసైనా ఇన్స్పైర్ అయ్యి నేను కూడా లేవాలబ్బా. చాలా సార్లు అనుకుంటా ఉదయం తొందరగా లేవాలి లేవాలి అని, కానీ ఆ చలికి మాత్రం భయపడి లేవలేకపోతున్నా. ఎండాకాలం అయితే ఓకే, కానీ ఈ చలికాలమే చాలా కష్టం. నేను బయట పని చేసుకుంటున్న టైంలో అయినా సరే డోర్ అయితే క్లోజ్ చేసే పెడతా, పిల్లలు పడుకుంటారు కదా అని. పిల్లలు అయితే ఇంకా లేవలేదన్నమాట. ఇంకా బయట పనంతా చేసుకొని ఇంట్లోకి వస్తాను కదా వంట చేసుకోవటానికి, ఇంకా నా సౌండ్కైనా ఖచ్చితంగా లేస్తారు. పిల్లలైతే పడుకున్నప్పుడు తెగ ముద్దొచ్చేస్తారు, కానీ లేచారంటే ఇంకా చుక్కలు చూపిస్తారు. మా ఆయన అయితే ఊరికే అరుస్తావు అరుస్తావు అంటాడు, కానీ పిల్లలు చేసే పనికి అరవకుండా ఉండగలమా? ఇంకా మా పెద్దోడేమో డైలీ అంగన్వాడికి వెళ్దు అని లేపుతుంటేనేమో అస్సలు లేవడనమాట. సండే రోజు మాత్రం వాడంతట వాడే లేచి అమ్మ నేను స్కూల్కి వెళ్తా అని అడుగుతాడు. ఆ మధ్య అయితే మా వాడికి ఫోన్ అలవాటు బాగా ఉండేది. ఈ మధ్య అసలు నేను ఫోనే ఇవ్వట్లేదు. ఒకప్పుడు అయితే తినేటప్పుడు ఖచ్చితంగా ఫోన్ ఉండాల్సిందే. ఒకప్పుడు ఫోన్కి ఎంత అడిక్ట్ అయ్యేవాడంటే పక్కన ఎంత పిలిచినా సరే అసలు పలికేవాడే కాదు. ఇప్పుడైతే చాలా బెటర్ అబ్బా. మామూలుగా అయితే వాడిని ఇప్పుడు స్కూల్కి పంపించాలి, కానీ మేము ఇంకా అంగన్వాడికే పంపిస్తున్నాం. అంటే ఇప్పుడు కాస్త అంగన్వాడికి అలవాటు అయ్యాక ఈ సంవత్సరం అయితే స్కూల్లో వెయ్యాలి. అదేంటో కానీ స్కూల్కి వెళ్ళాలి అంటే వాడు భయపడాలి, కానీ వాడిని పంపించాలంటే నాకే భయం వేస్తుంది. కూరగాయలు అయితే క్యాప్సికమ్, క్యాబేజ్, చిక్కుడుకాయ అయితే ఉన్నాయి. చిక్కుడుకాయ అయితే తీసుకొని చాలా డేస్ అవుతుందన్నమాట. ఇంకా అందుకే చిక్కుడుకాయ చేస్తున్నా. చిక్కుడుకాయనేమో ముందైతే నార తీసేసి ఇత్తులన్నీ పక్కన పెట్టేసి ఇంకా చిక్కుడుకాయనైతే ఈలపిడితో కోస్తాను. చిక్కుడుకాయ కనుక చేయాలనుకుంటే నేను నైట్ టైమే కట్ చేసి పెట్టుకుంటాను, ఉదయం తొందరగా అవుతుంది అనేసి. క్యాబేజ్ అయితే చేద్దాం అనుకున్నాను, కానీ ఫ్రిడ్జ్ లో చిక్కుడుకాయ కొంచెం బూజు పట్టినట్టుగా అయిందనమాట. బూజు పట్టినట్టుగా ఉన్నాయి, ఇంకా తీసేసాను. ఇంకా మళ్ళీ మొత్తం ఖరాబ్ అవుతుందేమో ఎందుకులే వేస్ట్ చేయడం అనేసి ఇంకా చిక్కుడుకాయ అయితే చేస్తున్నాను ఈరోజు. ఇక చిక్కుడుకాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అన్నం అయితే వంపాలి. ఇంకా ఒకప్పుడు అయితే నిజానికి నాకు అన్నం వంపడానికి కూడా రాదండి, పెళ్ళైన తర్వాతనే అలవాటు చేసుకున్నా. ఇప్పుడేమో అన్నం ఉడకబెట్టడానికి వండటానికే రాదు అసలు, వంపితేనే నాకు కరెక్ట్ గా అవుతుంది అన్నం. ఉడకబెట్టడానికి గనక పెట్టాను అనుకోండి, సరిగ్గా నీళ్లు పెట్టినా సరే అసలు అవ్వదు. నీళ్ళన్నా తక్కువ అవుతాయి, లేకపోతే ఎక్కువ అవుతాయి. అందుకే ఖచ్చితంగా వంపటానికే పెడతాను. మా ఇంట్లో ఉన్న ఒక బెనిఫిట్ ఏంటంటే అన్నం కాస్త మెత్తగైనా సరే మా వారు ఏమనరు. మామూలుగా అయితే వేరే ఇంట్లలో అన్నం కాస్త మెత్తగైనా సరే తినరు కదా, మా వారు అట్లా కాదు, మెత్తగైనా సరే ఆయన బాగుందనే అంటారు. నాకేమో మెత్తగా ఉంటే తినాలనిపించదు, కానీ మా వాళ్ళైతే తింటారనమాట.
ఇంకా అప్పటికే మా ఆయన అయితే వచ్చేసి పాలైతే తీసుకొచ్చారు. మేమైతే పాలను బూత్ దగ్గర ఏం తెచ్చుకోము, మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకుంటాము. ఆయనకు లేట్ అవుతుందేమో నేను వెళ్దాం అనుకుంటాను, కానీ నేను వెళ్తే గనక ఒక్కదాని కాదు ముగ్గురం వెళ్ళాల్సి వస్తుంది. పోయేటప్పుడు బాగానే పోతాం, కానీ వచ్చేటప్పుడు మాత్రం దారి మధ్యలో షాప్ దిక్కు ఒక దారి అయితే ఉంటదన్నమాట. మా పిల్లలు ఇంటి సైడ్కి వచ్చే దారిని వదిలేసి షాప్ దిక్కు అయితే మళ్తారు. ఇంకా పోనీ మనం ఇప్పించింది కొనుక్కుంటారా అంటే అది లేదు. ఇక పాల కోసం ముగ్గురు పోవడం అవసరమా అనేసి మా ఆయన వచ్చే వరకు వెయిట్ చేసి ఇంకా ఆయన తెచ్చిన తర్వాతనే పాలైతే గరం పెట్టుకుంటాం. వంట అయ్యిందంటే ఇక నాకు పెద్ద పని అయినట్టే. అందుకే అన్నం వండగానే ఇంకా కూర కూడా పొయ్యి మీద అయితే పెట్టేసిన. సిలిండర్ అయితే నీట్ గా ఉంది. నిన్ననే ఇల్లు కడిగి ఇంకా సిలిండర్ కూడా కడిగేసుకున్నాను అనమాట. మామూలుగా అయితే నేను సిలిండర్ మీద అస్సలు పొంగనివ్వను. మా ఆయన కనుక ఏదైనా పెట్టాడంటే ఖచ్చితంగా పొంగిస్తాడు. లేకుంటే నేను ఇంట్లో లేకుండా బయట ఉండి మా ఆయనకి కాస్త చూడు అని చెప్పి వెళ్ళాను అనుకోండి, ఇంకా అది గలీజ్ అయినట్టే. కొంతమంది అయితే పిల్లల్ని చూసుకుంటూ ఇట్లా వీడియోస్ తీసుకోవటం, ఇంట్లో పని, మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవటం, కోళ్ళఫారం దగ్గరికి వెళ్ళటం, ఇదంతా నీకు ఎట్లా కుదురుతుంది అసలు అని అడిగిరనమాట. ఇంకొంతమంది ఏమో డైలీ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయి ప్రియా, కొంచెం తొందరగా గ్రోత్ ఉంటుంది కదా అట్లా కూడా చెప్పిర్రు అనమాట. ముందైతే నేను డైలీ వీడియోస్ పెట్టడం గురించి మాట్లాడుకున్నట్లయితే ఒకటి ఇంట్రెస్ట్ రాదు ఫస్ట్. నేనేమో ఎక్కువగా బయటికి వెళ్ళను, ఇంట్లోనే చూయించిందే మళ్ళీ మళ్ళీ చూయిస్తే చూసే వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది. అట్లా మన వీడియోస్ని నెగ్లెక్ట్ చేసే అవకాశం ఉంది కదా. అంటే రోజు పెట్టిన పనులే పెడుతూ ఉంటే ఏ డైలీ అదే పెడుతుంది కదా, ఏంది చూసేదిలే అనేసి వదిలేస్తారు. ఇంకా అంతేకాకుండా నేను తెలుసుకున్నది ఏంటంటే డైలీ వీడియోస్ పెట్టే కంటే కూడా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ పెడితేనే మంచి రీచ్ ఉంటుందని. గ్యాప్ ఇచ్చుకుంటూ పెడితే ఏంటంటే ఒకే కంటెంట్ అనిపించదు, మనకు కూడా అంత స్ట్రెస్ ఉండదు. మామూలుగా నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు వీడియో తీసిన అనుకుందాం, ఇక సాయంత్రం ఇంట్లో పని చేసుకోవాలి, ఇంట్లో పని చేసుకోగానే కోళ్ళఫారం దగ్గరికి వెళ్ళాలి, ఇంకా ఆడికెళ్ళి రాగానే మళ్ళీ వంట చేయాలి, పిల్లలకి తినిపించాలి, వాళ్ళని పడుకోబెట్టాలి. ఇంకా ఆడికే 9-10 అయిపోతుంది నాకు. ఇంకా వీడియో ఎడిటింగ్కి, వాయిస్కి, అప్లోడ్కి టైం ఏడు ఉంటుంది. ఒకవేళ పట్టు పట్టి నైట్ ఎడిటింగ్ చేసుకున్నా కూడా వాయిస్ ఇవ్వడం కుదరదు. ఒకవేళ కష్టపడి వాయిస్ ఇచ్చినా సరే అప్లోడ్ చేస్తే అది టైంకి అప్లోడ్ కాదు. ఎప్పుడు వీడియో పెట్టినా ఒకే టైంకి పెడితే బాగుంటుంది కదా. నేనైతే మార్నింగ్ 10కి అయితే పెడతా కదా, నేను అంత కష్టపడి మొత్తం సెట్ చేసుకున్నా సరే మార్నింగ్ 10 వరకు అది అప్లోడ్ అయితే కాదు. ఒకవేళ దాన్ని అప్లోడ్ చేయాలంటే కనుక నేను పనంతా మానుకొని కాసేపు రోడ్ మీద నిలబడాల్సి వస్తుంది. ఇంకా నాకు అట్లయితే అస్సలు కుదరదు కదా అనేసి నేను గ్యాప్ ఇచ్చుకుంటా అయితే పెడుతున్నా. ఒక్క రోజులోనే వీడియో తీయటం, ఎడిటింగ్ చేయటం, వాయిస్ ఇవ్వటం ఇవన్నీ కుదరని పని, అసలు అప్లోడ్ అయితే అసలే కాదు. ఇంకా ఒక రోజు వీడియో తీసినా మళ్ళీ రోజు గ్యాప్ ఇచ్చిందంటే ఆ రోజు ఎడిటింగ్ చేసుకోవటం, వాయిస్ ఇవ్వటం, అప్లోడ్ చేయటం అయితే చేసి పెట్టుకుంటా. ఇంకా 10కి అదే వీడియో పోయేటట్టు అయితే షెడ్యూల్ చేసి పెట్టుకుంటాను. ఇంకా అట్లయితేనే నాకు ఫ్రీగా ఉంటుంది, ఏ స్ట్రెస్ ఉండదు, మంచిగా పిల్లల్ని చూసుకోవచ్చు, పని చేసుకోవచ్చు, వీడియోలు కూడా పెట్టుకోవచ్చు. నాకు ఉదయం పని ఉంటుంది, ఇంకా మధ్యాహ్నం పూట కొంచెం ఫ్రీగా ఉంటా ఇంట్లో, ఇంకా సాయంత్రం పని ఉంటుంది. ఫ్రీగా ఉన్న టైంలో ఏదైనా పని చేసుకుందామన్నా చిన్నోడు నాతోనే ఉంటాడు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకా ఒక్కొక్క రోజు నా ఇబ్బంది గురించి చెప్పుకోవాలంటే గనక వీడియో తీసి ఎడిటింగ్ చేసుకున్నా సరే వాయిస్ ఇవ్వకపోతే గనక ఉదయం 8 వరకు ఒక సైడు ఇంట్లో పని వంట చేస్తూనే వాయిస్ అయితే ఇచ్చేసుకుంటా. 8 వరకు ఇక పనంతా అయిపోగొట్టుకొని వాయిస్ ఇవ్వటం కూడా అయిపోగొట్టుకొని ఇక వీడియో అప్లోడ్ చేయడానికి ఇంట్లోకు బయటికి తిరుగుకుంటా ఎట్లనన్నా 10కి వేయాలని చూస్తా. వీడియో తీయటం, ఎడిటింగ్ ఇది పక్కన పెడితే నాకు వాయిస్ ఇవ్వటం అనేది అసలు ఫస్ట్లో అర్థమయ్యేదే కాదు.
నేను
ఇట్లా వీడియోస్ చేద్దాం అనుకున్నప్పుడు చాలా మంది వీడియోస్ చూసిన 10 నిమిషాలు కానీ 15 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ అసలు ఏం మాట్లాడతారో అర్థమయ్యేదే కాదు నాకు. ఇన్ని నిమిషాలు వాళ్ళు ఎట్లా మాట్లాడుతుండ్రు, కంటెంట్ ఎట్లా క్రియేట్ చేసుకుంటుర్రు, అన్నీ మర్చిపోకుండా చెప్తున్నారంటే ఖచ్చితంగా ఒక బుక్లో రాసుకొని వాయిస్ ఇస్తారు అనుకునేదాన్ని.
ఇవన్నీ
కొంతమందికి అయితే నేను కామెంట్ కూడా పెట్టిన, వాయిస్ ఎట్లా ఇస్తారు, ముందే బుక్లో రాసుకుంటారా, ఇవన్నీ నేను ఒకప్పుడు కామెంట్స్ పెట్టిన. కానీ నేను స్టార్ట్ చేసినాక నాకు అర్థమైంది ఏంటంటే వీడియో చూస్తూ ఫ్లోలో ఇంకా మనకు మాట్లాడటమే.
కానీ ఒక
ఒక 2-3 వీడియోలకి కాస్త కష్టపడి మాట్లాడమనుకోండి, ఇంకా తర్వాత తర్వాత మనకే అలవాటు అయిపోతుంది. కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైతే నిజంగా ఒకే కంటెంట్ మీద అయితే పెట్టండి. నేను కూడా ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక 8 మంత్స్ చూసుకుంటే కనుక ఏంటివేంటివో పెట్టిన, ఒక 4 మంత్స్ నుంచి అయితే ఇట్లా వ్లాగ్స్ అయితే తీస్తున్నా. ఇంకా శాలరీ విషయానికి వస్తే మనకు నెల నెలకి రావాలి అంటే కనుక డైలీ వీడియోస్ పెట్టాలనుకుంటా, అప్పుడే కనీసం మినిమం పేమెంట్ అయినా వస్తుందన్నమాట. నేను లాంగ్ వీడియోస్తో పాటు షార్ట్స్ పెడుతూ ఉంటా కదా, నాకేమనిపిస్తుంది అంటే షార్ట్స్ పెట్టినప్పుడు ఏ దానికన్నా ఎక్కువ వ్యూస్ వస్తాయి కనుక లాంగ్ వీడియోస్కి వ్యూస్ తక్కువ వస్తున్నాయి అనిపిస్తుంది. అంటే షార్ట్స్ వల్ల లాంగ్ వీడియోస్ వ్యూస్ పడిపోతున్నాయా అని అనిపిస్తుంది. కానీ ఎందుకు పెడతానంటే లాంగ్ వీడియోస్కి ఎట్లాగా వ్యూస్ తక్కువ వస్తాయి కదా, షార్ట్లో కనుక ఏదన్నా ఒక్కటి బాగా పోయిందంటే కొంచెం కవర్ అవుతుంది కదా పేమెంట్కి అన్నట్టు నేను షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తాను. షార్ట్స్ అయినా కూడా డైలీ పెట్టేదానికంటే గ్యాప్ ఇచ్చి పెడితేనే మంచిగా గ్రో అవుతుంది అని చూశాను వీడియోస్లో. అది ఎంతవరకు నిజం అన్నది ఇక మనకు తెలియదు కదా. మీరు ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ మీరు ఏ కంటెంట్ తీసుకుంటున్నారో దానిపైన వీడియోస్ చూడండి.
అండి
వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళు వాయిస్ ఎట్లా ఇస్తున్నారు, మనం అంతకన్నా బెటర్గా ఇవ్వచ్చా, మనం ఎట్లా ఇవ్వాలి, వాళ్ళకన్నా బెటర్గా వస్తుందో రాదో పక్కన పెడితే వాళ్ళకన్నా బెటర్గా చేయాలి అన్నదే మైండ్లో ఉంచుకోవాలి. వాటికి సంబంధించిన వీడియోస్ చూస్తే మనకు కూడా కాస్త అర్థమవుతుంది కదా, అరే ఇట్లా చేయాలనా అని. నేనైతే ఇప్పటికైనా సరే ఫ్రీ టైం దొరికిందంటే ఎట్లా చేస్తే బాగుంటుంది, ఇంకెట్లా చేయాలి, ఎట్లా చేయాలి, ఇదే మైండ్లో ఉంటుంది.
నాకు
మోటివేషన్ వీడియోస్ కనుక చేద్దాం అనుకున్నారనుకోండి, మనము వాళ్ళని ఎట్లా మోటివ్ చేయగలం, వాళ్ళని ఎట్లా అట్రాక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ వేరే వీడియోస్లో కూడా చూసి తెలుసుకోవచ్చు.
ఇంకో
ఇంకోటి బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ యాడ్ చేసే కంటే కూడా వాయిస్ ఇస్తేనే కొంచెం తొందరగా గ్రోత్ ఉంటుంది అంటారు. అంటే వ్యూవర్స్ మనల్ని గుర్తు పెట్టుకోవాలి అంటే కనుక మనం మాట్లాడి వాళ్ళతో బాండింగ్ పెంచుకుంటేనే మనల్ని గుర్తు పెట్టుకుంటారు.
ఈ
చామంతి మొక్కలు అయితే నిన్న సాయంత్రం కోళ్ళపారం వెళ్ళే టైంలో అయితే మా వారు తీసుకొచ్చారు. ఇక వెళ్ళేటప్పుడు నాటే టైం లేక ఇసుకలో కొద్దిగా గుంతతోడి పెట్టేసి వెళ్ళిపోయాను. కొద్దిగా వాలిపోయినట్టుగా అయినాయి, మరి బతుకుతాయో లేదో. ఎంతో ఇష్టంగా వేరే వాళ్ళని మొలకలు అడిగితే మా ఆయనతో పంపించారనమాట. నాగర్ కర్నూల్లో నాకు ఎక్కడ కూడా నర్సరీ కనిపించలేదండి. మన నాగర్ కర్నూలు వాళ్ళు ఎవరైనా ఉంటే కాస్త చెప్పరా? గూగుల్ తల్లిని అడిగి అయితే ఒక నర్సరీ అయితే పట్టుకున్నా. అడ్రస్ అయితే మనకు తెలియదు కానీ ముందే స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకున్నా. ఈసారి వెళ్ళినప్పుడు మా ఆయన్ని ఖచ్చితంగా తీసుకెళ్ళమని అడగాలి. ఇంకా ఈ కుర్చీలో ఉన్న బట్టలు అయితే ఆల్రెడీ ఉతికినవే, కానీ వీటితో మళ్ళీ పని పడింది. ఇట్లానే సాయంత్రం పూట కుర్చీలేసి కోళ్ళఫారం దగ్గరికి వెళ్ళి వచ్చే వరకు కుక్క అయితే వాటిని కిందికి లాగి వాటి మీద పడుకుందనమాట. ఇంకా అట్లనే వాడటం మంచిది కాదు కదా అనేసి మళ్ళీ ఒకసారి సర్ఫ్ లో అయితే పెట్టి తీద్దాం అనేసి ఇంకా బయటనే ఉంచేసాను. ఏంటో నా కర్మ, ఒక్కసారి పని చేసుకోవటమే కష్టం అంటే మళ్ళీ రెండు రెండు సార్లు చేసుకోవాలి. అది కూడా మనం నెగ్లెక్ట్ చేయటం వల్లనే. అదేదో ఇంట్లో పెడితే అయిపోతుండే కదా, బయట పెట్టి గింత పని చేసి ఇల్లు ఇరుగ్గా ఉంటది కదా ఊరికే సందడి అనేసి బయట వేస్తాను.
కున్నా.
బయట వేస్తేనేమో ఇట్లుంటది నా పరిస్థితి.
మా
చిన్నోడైతే పడుకున్నాడు. ఇంకా వాడు లేచేలోపు బట్టల పని అయితే చూసుకుందామని బట్టలు అయితే నానబెడుతున్నాను. ఇంకా ఉతికే పని ఏం లేదు, సర్ఫ్ లో అయితే నానబెట్టి నీళ్ళలో అయితే దేవేస్తాను. నిన్న మొన్న అయితే నా యూట్యూబ్ గురించి చాలా మందికే తెలుస్తుంది.
ఇంకా
అంటే చూసిన వాళ్ళైతే ఫోన్ చేసి అడుగుతున్నారనమాట, ఇట్లా యూట్యూబ్ చేస్తున్నావా అనేసి. నేనేమనుకున్నానంటే నాకు తెలిసిన వాళ్లకు ఇప్పటంతలో తెలియకూడదు దేవుడా అనుకున్నా, కానీ తెలుస్తుంది. ఒక సైడ్ అయితే యూట్యూబ్ నా వీడియోస్ రికమెండ్ చేస్తున్నందుకు హ్యాపీగా ఉంది, ఒక సైడ్ ఏమో మా వాళ్ళు చూస్తున్నందుకు కాస్త మొహమాటంగా ఉంది. అంటే ఏంటంటే ఒక సినిమాలో చెప్తారు కదా, అంటే డాక్టర్ అంటాడనమాట, వేరే వాళ్ళకు ట్రీట్మెంట్ చేయాలంటే నాకు ఏ భయం ఉండదు, కానీ నా ఫ్యామిలీకి ట్రీట్మెంట్ చేయాలంటే మాత్రం చేతులు వణుకుతాయి అనేసి. నా సిచ్యువేషన్ కూడా ఇంచుమించు అట్లనే. వేరే వాళ్ళు చూస్తున్నారంటే ఎలాంటి మొహమాటం ఉండదు, కానీ నా వాళ్ళు నా ఫ్యామిలీ ఇట్లా చూస్తున్నారంటే మాత్రం కొంచెం మొహమాటంగా ఉంటదన్నమాట. నేను కొంచెం కాదండో, చాలా మొహమాటం ఉన్న మనిషి.
చిని
ఏదైనా అడగాలన్నా సరే 100 సార్లు ఆలోచిస్తానన్నమాట. ఆ మైండ్ నాది.
ఇది
ఇసుంటి టైంలో నేను ఫ్రీగా నాకు ఏ వీడియోస్ చేయాలనిపిస్తే అవి చేయటం కష్టం అన్నమాట. కానీ ఏదేమైనా స్టార్ట్ చేశాను కాబట్టి తప్పకుండా ప్రయత్నించాలి. ఇంకోటి వచ్చేసి మనం బ్యాడ్ కామెంట్స్ని కానీ మనకి నచ్చని కామెంట్స్ని కానీ పట్టించుకోవద్దు.
చని
చాలా మంది అదే చేస్తుంటారు కదా, నచ్చని కామెంట్స్ పెడితే కనుక ఇంకా వదిలేస్తారు, అసలు పట్టించుకోరు. కానీ నాకు మాత్రం చాలా బాధ అనిపిస్తది. మామూలుగా వేరే వాళ్ళ వీడియోస్ కింద బ్యాడ్ కామెంట్ ఉన్నా వాళ్ళు పట్టించుకోరు, వదిలేస్తారు కదా. అదే నా వీడియో కింద కనుక నాకు ఏదైనా నచ్చంది ఉందనుకోండి, దాన్ని నేను ఒక 100 సార్లు అయినా చూస్తా, 100 సార్లు చూస్తా, ఆ 100 సార్లు బాధపడతా.
త
బ్యాడ్ కామెంట్స్ అంటే ఏమో రావు, అంటే తక్కువ మాట్లాడు, ఎక్కువ మాట్లాడకు గట్లా అంటారు కదా. నేను మాట్లాడేదే చాలా తక్కువ, అలాంటిదే నన్ను కూడా ఎక్కువ మాట్లాడకు అంటే ఇంకా కష్టం. అట్లాంటి కామెంట్ చూసినప్పుడు నాకు మస్తు బాధ అనిపిస్తుంది అబ్బా. అందుకే ఇంకా నేను దాన్ని రిమూవ్ చేసేస్తా. మళ్ళీ మళ్ళీ చూసి నా అంతటి నేను బాధపడే కంటే ఆ వీడియోని రిమూవ్ చేయడం బెస్ట్. అందుకే ఇంకా అలాంటివి అయితే రిమూవ్ చేసేస్తా. ఒక దెబ్బ పడ్డా మర్చిపోతామేమో కానీ నరం లేని నాలుక మాట్లాడిన మాటల్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోలేం.
ఒక
అందుకే ఒకరితో మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి. నోరు మంచిదైతే ఊరు మంచిదైతదని పెద్దలు ఊరికే అనలేదు కదా. ఒక్కసారి బట్టలు ఉతకడానికే కింద మీద పడాలంటే నా కర్మకి 2 సార్లు ఉతకాల్సి వచ్చింది. ఆల్రెడీ ఉతికినే ఉంటే నీళ్ళల్లో తీసేసి ఇంకా కొన్నేమో ఉతికేటి ఉండే, ఇంకా అదే సర్ఫ్లో నానబెట్టేసి అవి కూడా ఉతికేసాను అనమాట. నేనైతే బట్టలు ఉతుకుదాం అనుకున్నప్పుడు ఖచ్చితంగా బకెట్లలో అన్నిట్లల్లో నీళ్ళైతే నింపి పెట్టుకుంటా ముందే. బయట నా పని అయిపోయేలోపు మా వాడు కూడా లేచినట్టుండు, ఇంట్లో అయితే సౌండ్ వస్తుందన్నమాట.
ఇంకా తొందర తొందరగా బట్టలు అయితే ఆరేసాను. ఇంకా కాసేపు ఇంకా మా చిన్నోడితో అయితే టైం స్పెండ్ చేస్తా.
కా
ఇంట్లో నేను పని చేసుకునే టైం ఎంత ఉంటుందో మా చిన్నోనితో టైం స్పెండ్ చేయటం కూడా అంతే. ఇంకా అంటే ఒకవైపు పని చేస్తూనే ఇంకో సైడ్ వీడితో అయితే ఆట పెట్టాల్సి వస్తుంది. వాడైతే నేను బయట ఉన్నా సరే దా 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 అని ఇంట్లోకి తీసుకొచ్చి కూర్చోబెడతాడు అనమాట. ఇంకా ఫ్రీగా ఉన్నప్పుడల్లా, ఏ పని లేనప్పుడల్లా మా ఇద్దరికి ప్లేయింగ్ టైం. మనము పిల్లలతో ఎంత టైం స్పెండ్ చేస్తే పిల్లలు అంత హ్యాపీగా ఫీల్ అవుతారు, అంత హ్యాపీగా మన దగ్గరకు వస్తారు. చాలా రోజుల నుంచి దోశలు అయితే వేద్దాం అనుకుంటున్నాను, కానీ ముందుగానే నానబెట్టుకోవాలి కదా బియ్యం, మినప్పప్పు, అదైతే మర్చిపోతున్నా.
మిన
మినప్పప్పు కూడా తీసుకొచ్చి చాలా డేస్ అవుతుంది, ఇప్పటికైతే బానే ఉంది, కానీ మళ్ళీ పురుగు పడుతుందేమో అనేసి ఇంకా ఈ పని అయితే పెట్టుకున్నా. మొన్న సంక్రాంతికి గారెలు అయితే చేసుకున్నాం కదా, బియ్యం కూడా అయిపోయినాయి. అంటే రేషన్ బియ్యం మా ఆయనకు ఒక్కడికే వస్తాయి కదా, ఇంకా తొందరగా అయిపోతాయి అవి. అంటే రేషన్ బియ్యం అయితే ఏం వండను, రొట్టె పిండికి కానీ పిండి వంటలకి కానీ ఇట్లనే ఏదైనా టిఫిన్స్ కి కానీ వాడుకుంటా. ఎప్పుడైనా ఇంట్లో బియ్యం అయిపోయిన టైంలో అయితే రేషన్ బియ్యం కూడా వండుతాను. మామూలుగా అయితే ఈ రేషన్ బియ్యం మేము వండుకునేంతగా మాకైతే మిగిలవు.
ఇ
ఇంకా బియ్యాన్ని మినపప్పుని ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకొని ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేసి, బెల్లం పల్లీలు అనేది మనకు బ్లడ్ కు చాలా మంచిది కదా.
తున్నా.
అయితే పిల్లలకు పల్లి పట్టీలు ఇప్పించినా తినరు, ఉట్టి బెల్లాన్ని తినిపించినా సరే తినరు.
ఉ
అందుకే ఇంకా నేను ఈ విధంగా అయితే చేస్తానన్నమాట. ముందైతే పల్లీలని ఇంకా వేపుతాను. మీరు నమ్ముతారో లేదో కానీ నాకైతే నా మ్యారేజ్ అయిన కొత్తలో 5 6 ఉండే బ్లడ్ అంతే. ఒక 1 month 2 months లోనే మళ్ళీ నాకు 12 వరకు అయితే వచ్చిందనమాట బ్లడ్. అంటే టాబ్లెట్స్ వల్ల ఇంకా బీట్రూట్ జ్యూస్ తాగుతుండే.
ఇ
ఇప్పుడైతే బెల్లం పల్లీలు అయితే మిక్సీ పడుతున్నా. అప్పుడైతే బెల్లం, పల్లీలు, కాజు, బాదం, కొబ్బెర ఇవన్నీ మిక్సీ పట్టి కలిపి పాలలో అయితే వేసుకొని తాగేవాళ్ళం. ప్రెగ్నెన్సీ టైంలో కూడా 7-8 మంత్స్ అప్పుడు నాకు బ్లడ్ తక్కువ ఉండే. అప్పుడు కూడా అసలు చాలా బెల్లం తిన్నా. పల్లి పట్టీలు, బెల్లం పాయసం, బెల్లం అన్నం, పల్లీలు బెల్లం, పాలల్లో బెల్లం వేసుకొని తాగుతుంటిని. ఐరన్ పెరగాలి అనేసి నేనైతే బెల్లం పదార్థాలు అయితే మస్తుగా తిన్నా. ఇప్పుడైతే పల్లీలను అయితే వేయించి బెల్లం అయితే దంచి పక్కన పెట్టుకున్నాను అనమాట, మొత్తం మెత్తగా అయ్యేటట్టు. ఇంకా రెండింటిని కలిపి మిక్సీ అయితే పట్టుకుంటున్నా. ఇది పిల్లలకి పాలల్లో కలిపి తాగొచ్చు, మనమైనా కూడా తాగొచ్చు. వాళ్ళు హెల్త్కు మంచిదై ఉండి తినట్లేదు అంటే కనుక వాళ్ళు ఏ విధంగా తింటారో మనం ఆ విధంగానే వేసి పెట్టాలి. నేనైతే పాలల్లో కలిపిద్దామనేసి ఒక డబ్బాలో అయితే తీసి పెట్టినా కానీ మా చిన్నోడైతే పక్కన ఉంటే ఒక చిన్న లడ్డు లాగా అయితే కట్టించాను, మంచిగా తిన్నాడు. ఇంకా ఇట్లా పొడిలాగా ఉండే కంటే కూడా నాకు అట్లయితే బెస్ట్ అనిపించింది. పాలు కూడా మా వాళ్ళు సరిగ్గా తాగరు, బలవంతంగా నేనే ఎత్తుకొని మరీ తాగించాలి ఇద్దరికి కూడా.
ఇంకా
లడ్లలాగా కట్టేటప్పుడు కూడా పెద్దగా కట్టొద్దు, చిన్న చిన్న కట్టాలి. అంటే పిల్లలకు కనుక పెద్దగా కట్టించినాం అనుకోండి సగం తింటారు, సగం వాడేస్తారు.
లేకుంటే
లేకుంటే లడ్డు మొత్తం ఒకటేసారి పెట్టుకొని ఇక ఇబ్బంది పడతారు.
అందుకే
అందుకే వాళ్ళు తినేటట్టుగా చిన్న చిన్నగా అయితే లడ్డు కడుతుంది.
మా
మామూలుగా అయితే నేను పొడి కొట్టి పెడదాం అనుకున్నాను కానీ లడ్లు కడదాం అనుకోలే.
మా
చిన్నోడికి ఇచ్చిన తర్వాత నాకు బాగా అర్థమైంది, ఇట్లుంటే మంచిగా తింటారు కదా అని ఇంకా ఇట్లనే అయితే కట్టి పెడుతుంది.
ఇక
ఇక నేనైతే యూట్యూబ్ కోసం టైం అయితే ఇట్లా మేనేజ్ చేసుకుంటా. ప్రస్తుతం మిషన్ అయితే కుడతలేను కదా, ఒకవేళ మిషన్ కుట్టేది ఉన్నా కూడా ఒక రోజు వీడియో తీసుకున్న నెక్స్ట్ డే గ్యాప్ ఉంటది కదా, ఆ గ్యాప్ లో అయితే మిషన్ కుట్టుకుంటా. మిషన్ కుట్టాలన్నా కూడా నాకు మస్తు ఇంట్రెస్ట్, కానీ టైంకి పైసలు ఇవ్వరని ఒక బాధ. అయినా కూడా ఖాళీగా ఉండలేం కాబట్టి కుట్టుకోవాలి, కానీ మోటార్ చేయించుకున్న తర్వాతే ఇంకా మిషన్ అయితే స్టార్ట్ చేస్తా. తొక్కటం అనేది మన వల్ల కాని పని. ఇంకా ఇదన్నమాట ఈ రోజు వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
డి.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఉంటానండి, బాయ్.